నవంబర్ 12వ తారీఖు, 14వ తారీఖు కలెక్టర్ గారిని కలవటం జరిగింది. అప్పుడు వారు సరైన చర్యలు తీసుకొని ప్రజలకు మంచినీరు అందించే క్రమంలో మీరు శ్రద్ధ పెట్టండి తప్పదని అధికారులను ఆదేశించడం జరిగింది. ఉన్న సిబ్బందితో ఉచితంగా క్లీనింగ్ చేయబడుతున్నటువంటి ఈఎల్ఎస్ఆర్లు 30% పడిపోయిన దశలో ప్రత్యేకమైన క్లీనింగు అనే పేరిట ఒక ఏజెన్సీని పెట్టి 1,50,000 దాకా ఒక ట్యాంక్కి ఒకసారి క్లీన్ చేయటానికి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటం జరుగుతుందని మన టీము చెప్పటము, అధికారులు దానికి లెక్కలు కూడా చెప్పటము, కలెక్టర్ గారు అలా జరగటానికి వీల్లేదు, అవసరమైతే ఆ క్లీనింగ్ ఎక్విప్మెంట్ని మొదటి నుంచి చేస్తున్న సిబ్బందికి అందజేయండి, ఈ దుర్వినియోగం జరగకూడదని ఆదేశించారు. ఆ రోజే రాత్రికి ఆ ఏజెన్సీ వారు మాకు ఫోన్ చేసి మేము బాగానే చేస్తున్నాము, మీరెందుకు దీన్ని ఒప్పుకోవట్లేదని మనల్ని అడగటం జరిగింది. గత రాత్రి కూడా ఆ ఏజెన్సీ నుంచి మనకు ఫోన్ రావటము, అది బ్రతిమిలాడటమా బెదిరించటమా అన్నది ఈ రకమైనటువంటి చీప్ అండ్ చిల్లీ వ్యూహాలతో మంచినీటి సరఫరాలో అశ్రద్ధ వహించి ప్రజల ప్రాణాలకి భరోసా లేకుండా చెలగాటమాడటం భావ్యం కాదు.